Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి 7వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా బిగ్ సైజ్ కిలారి కాడి కనిపిస్తున్నాయి. హెవీ బిగ్ సైజ్ కిలారి కాటు. ఏనా మీవేనా కాడివి?
అవునమ్మా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరారు పళ్ళు ఉన్నాయన్న.
రెండు కూడా ఆరారు పళ్ళలో ముర్రలతో కూడా ఉన్నాయి, కాయలతో.
అవును.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.95.
ఫ్రెండ్స్, మరి వీటి రేట్ ప్రైస్ వచ్చేసి 2,95,000 ఫ్రెండ్స్. మరి 2,95,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. సేద్యానికి భరోసా ఏ విధంగా ఉన్నాయంటారు?
అన్ని గ్యారంటీ ఇస్తాం చూడమ్మా.
సేద్యానికైనా ఏనా గిరక బండి కూడా వస్తాయంటారు?
గిరికి బండి కూడా వేసినాము.
సైజులే కాడే అయితే, కానీ మీరు ట్రైనింగ్ అయితే ఇచ్చారా?
ట్రైనింగ్ ఇచ్చినాము.
ఎవరన్నా ఒకవేళ రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వస్తే కూడా మరి వీటిని గిరక బండి కట్టి కానీ గెలం పట్టి కానీ చూపిస్తామంటారు.
వేసి చూపిస్తాము. అన్నీ చూపిస్తాము. చూపిస్తాము.
గిరక బండి కట్టి కానీ చూపిస్తారు.
చూపిస్తాము.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
పరమందుడే.
పరమంతోటి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
మల్లేష్.
మల్లేష్ యాదవ్ అన్న గారివి. వారి గురించి కూడా మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి. అదే చెప్పినాను.
97 97 04 58 35 63.
97 04 58 35 63. కనిపిస్తున్న కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఏం చేస్తావు? ఏముండదు, నువ్వు అంత ఏమైనా పడుకోవచ్చు.
మరొకసారిగా చెప్తున్నా, సేద్యానికి కానివ్వండి, గిరకబండికి కానివ్వండి, మంచి భరోసాని ఇస్తారు. నేరుగా ఇంట్రెస్ట్ వారు లొకేషన్కి వెళ్ళొచ్చు. అలాంటి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.